Hello friends, welcome back to our channel. ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో జరిగిన తొక్కిసలాట ఘటనలో 121 మంది మృతి చెందారు. ఈ ఘటనలో బోలే బాబాకు జ్యుడిషియల్ కమిషన్ క్లీన్ చిట్ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఈ తొక్కిసలాట ఘటన పోలీసుల నిర్లక్ష్యం కారణంగా చోటు చేసుకుందని జ్యుడిషియల్ కమిషన్ ఆరోపించింది. ఈ ఘటనకు బాధ్యులు కార్యక్రమ నిర్వాహకులేనని జ్యుడిషియల్ కమిషన్ స్పష్టం చేసింది. ఇక అదే సమయంలో ఈ తరహా ఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉండేందుకు పలు కీలక సూచనలు సైతం జ్యుడిషియల్ కమిషన్ చేసింది. ఇటువంటి కార్యక్రమాలు చేపట్టినప్పుడు ఆయా వేదికలను పోలీసు ఉన్నతాధికారులు పరిశీలించాలని స్పష్టం చేసింది. ఈ తరహా కార్యక్రమాల ఏర్పాటుకు అనుమతి కోరినప్పుడు నిర్వాహకులు తప్పనిసరిగా నిబంధనలు పాటించేలా చూడాలని పేర్కొంది. తద్వారా ఈ తరహా ఘటనలు నివారించవచ్చని సూచించింది. అదే సమయంలో ఒకవేళ నిర్వాహకులు ఉల్లంఘనలకు పాల్పడితే చర్యలు తీసుకునేలా నిబంధనలు ఉండాలని జ్యుడిషియల్ కమిషన్ స్పష్టం చేసింది. 2024 జూలై 2వ తేదీన 2024 జూలై 2వ తేదీన సికింద్రావులోని పుల్లేరాయ్ మొఘడ్ఘడి గ్రామంలో నారాయణ్ సకారి హరి బోలే బాబా అలియాస్ సురజ్ పాల్ సత్సంగ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ముగిసిన అనంతరం ఆయన వెళ్లిపోయే సమయంలో బోలే బాబా పాదధూళి కోసం జనం ఒక్కసారిగా పరిగెత్తారు. దీంతో తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ ఘటనలో 121 మంది మరణించారు. ఈ కేసులో 11 మందిని పోలీసులు అరెస్టు చేసి జైలుకు తరలించారు. ఈ ఘటనపై యూపీలో యోగి ప్రభుత్వం స్పందించింది. ఈ తొక్కిసలాట ఘటన వెనుక ఏమైనా కుట్రకోణం ఉందా అనే అంశంపై దర్యాప్తు చేపట్టాలంటూ జూలై 3వ తేదీన ముగ్గురు సభ్యులతో జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేస్తున్నట్లు యోగి ప్రభుత్వం ప్రకటించింది. నిర్వహణలో ముఖ్య సేవాదార్ దేవ్ ప్రకాష్ మధుకర్తో పాటు పలువురు సేవాదారులపై వివిధ సెక్షన్ల కింద పోలీసులు పలు కేసులు నమోదు చేశారు. ఇదిలా ఉంటే మహాకుంభమేళా విమర్శకులపై ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. అందుకు ఏకంగా యూపీ అసెంబ్లీనే వేదికగా చేసుకున్నారు. కుంభమేళా నిర్వహణలో ప్రభుత్వం విఫలమైందంటూ యూపీ ప్రతిపక్ష నేత అఖిలేష్ యాదవ్ ఆరోపించడం, Congress chief Mallikarjuna Kharge, Trinamool chief Mamata Banerjee, SP MP Jaya Bachchan విమర్శలు చేయడం సీఎం యోగి ఇవాళ అసెంబ్లీ సాక్షిగా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక నిక్షేప స్థానమని, దాని నుంచి ప్రజలు ఏది కోరుకుంటే అది దక్కిందని యోగి ఆదిత్యనాథ్ ఆవేశంగా చెప్పారు. రాబందులకు శవాలు దొరికాయని, పందులకు రోత దొరికిందని వ్యాఖ్యానించారు. సున్నిత మనస్కులైన ప్రజలకు మానవ సంబంధాలకు సంబంధించి అందమైన చిత్రాలు దొరికాయని, వ్యాపారులకు వ్యాపారం నడిచిందని చెప్పారు. కోట్ల మంది భక్తులకు కుంభమేళాలో పరిశుభ్రమైన ఏర్పాట్లు దక్కాయని అన్నారు. ఈ సందర్భంగా అఖిలేష్ యాదవ్ హయాంలో జరిగిన కుంభమేళా గురించి యోగి ప్రస్తావించారు. మహాకుంభమేళాకు రాకుండా ఒక కులాన్ని ప్రత్యేకంగా అడ్డుకున్నారని మీరు చెప్తున్నారు. కానీ ఏ కులాన్ని అడ్డుకోలేదు. సదుద్దేశంతో ఎవరైనా కుంభమేళాకు వెళ్ళొచ్చు. దురుద్దేశంతో వెళ్ళి అక్కడ కలకలం రేపాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బందులు పడాల్సి వస్తుందని యోగి హెచ్చరిక ధోరణితో అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.